Chandrababu ముఖ్యమంత్రి కావాలంటూ టీడీపీ నేత uma maheswara naidu 101 కొబ్బరికాయలను కొట్టారు. అయితే అనంతపురం జిల్లా నిజవల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. నిజవల్లిలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో మొక్కు చెల్లించారు. రాష్ట్రంలో జగన్ పరిపాలన విధాలు నచ్చక నిజవల్లికి చెందిన 11 మంది వైసీపీ కుటుంబాలు టీడీపీలో చేరాయని చెప్పారు. uma maheswara naidu వారందరికీ టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మన ప్రాంతం, మన ఊరు, భావితరాలు బాగుండాలంటే సీఎంగా చంద్రబాబు నాయుడును గెలిపించుకుందామంటూ పిలుపునిచ్చారు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందిర్పి మండలం నిజవల్లి గ్రామానికి వచ్చినప్పుడు అపూర్వ స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంతో పాటు నిజవల్లి ఆంజనేయ స్వామి టెంపుల్లో గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో 101 టెంకాయలు కొట్టి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి సైకిల్ అసెంబ్లీలోకి పంపించాలి, chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి నిజవల్లి ఆంజనేయ స్వామి దగ్గర గ్రామస్తులందరూ మొక్కుకొని ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి 101 కొబ్బరికాయ టెంకాయలు కొట్టి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్ర భవిష్యత్తు, మన కుటుంబ భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు ఉంటుందని చెప్పి అందరూ ఆకాంక్షించి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి నిజవల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. బాబు షూరిటీ భవిష్యత్తు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పాత బస్టాండ్ సమీపంలో ఉన్న సంచార జాతుల కుటుంబాలను భారీ బందోబస్తు నడుమ పోలీసులు ఖాళీ చేయించారు. అదే ప్రాంతంలో ఉన్న భూమి యజమాని రాకపోకలకు దారి చూపించాలంటూ భారత అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో పోలీసులు ఖాళీ చేయించారు. డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి పర్యవేక్షణతో తెల్లవారుజామున 5 గంటల సమయంలో ఆ ప్రాంతంలో పోలీసులు భారీగా మోహరించారు. నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దుకాణాలను తొలగించి సంచార జాతులను ఆ ప్రాంతాల నుంచి ఖాళీ చేయించారు.
ఒక పిటిషనర్ అప్రోచ్ అయిన దాని మీద ఇదంతా కూడా ఎంక్రోచ్మెంట్ క్లియర్ చేయమని ఆదేశాలు ఉన్నాయి. ఈ ఆదేశాల మేరకు రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఒక సహకారంతో నాయుడుపేట పురపాలక సంఘంలో ఉన్న 16 మంది ఈ నక్కల కమ్యూనిటీ వారి యొక్క షాపులన్నీ ఖాళీ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఆల్టర్నేటివ్ గా గాంధీ పార్క్ వద్ద, పిఎస్ హాస్పిటల్ ముందు, అన్నా క్యాంటీన్ వద్ద గౌరవంగా వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి మంచి సెంటర్లు. దయచేసి నా అప్పీలు ఈ నకల కమ్యూనిటీ వాడికి మరీ మరీ విజ్ఞప్తి, ఇది ప్రజలందరికీ కూడా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. దయచేసి ప్లీజ్ వాళ్ళు కోఆపరేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు ఇక్కడ నుంచి 50 మీటర్ల దూరంలో ఉండే పీవీఎస్ హాస్పిటల్ ముందు పెట్టుకోవచ్చు, అన్నా క్యాంటీన్ వద్ద పెట్టుకోవచ్చు, గాంధీ పార్క్ వద్ద పెట్టుకోవచ్చు. గాంధీ పార్క్ విస్తృతంగా వేలాది మంది వస్తున్నారు రోజు, అక్కడ కూడా చక్కగా వ్యాపారాలు జరుగుతాయి. దయచేసి అర్థం చేసుకోవాలా, సుప్రీంకోర్టు ఉత్తర్వులు మాత్రమే పాటిస్తున్నాము. ఎవరికి కమ్యూనిటీ వాళ్ళని తీసేయాలని కానీ అలాంటి ఏం ఇబ్బంది లేదు. ఒక పిటిషనర్ అప్రోచ్.